శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. మూడు శుభగ్రహాలపై శనీశ్వరుడి యొక్క దృష్టి ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి కూడా మేషరాశిలో వచ్చే రవి, శుక్ర, గురు గ్రహాలు కలిసి సంచారం జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క మూడు గ్రహాల మీద మీకు కుంభరాశి నుంచి శనీశ్వరుడు తృతీయ దృష్టి పడుతుంది. సాధారణంగా ఏ గ్రహమైనా సరే శని దృష్టి పడితే రెండు చెడు ఫలితాలు ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. అయితే శని తన స్వస్థానమైనటువంటి కుంభరాశి నుంచి మూడు గ్రహాలు వీక్షించడం వలన చెడు కంటే మంచి ఎక్కువగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి మేషరాశిలో వచ్చే రవి, శుక్ర, గురు గ్రహాలు కలిసి సంచారం చేస్తూ ఉన్నాయి. మూడు శుభగ్రహాల మీద కుంభరాశి నుంచి శనీశ్వరుడు తృతీయ దృష్టి పడుతుంది. సాధారణంగా ఏ గ్రహమైనా సరే ఏ గ్రహం మీదైనా శని దృష్టి పడితే రెండు చెడు ఫలితాలు ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. అయితే శని తన స్వస్థానమైనటువంటి కుంభరాశి నుంచి మూడు గ్రహాలు వీక్షిస్తున్నందువలన చెడు కంటే మంచి ఎక్కువ జరుగుతుంది. ఈ యొక్క శని దృష్టి వలన మేషం, మిథునం, సింహం, తుల, ధనుస్సు, మకర రాశుల వారికి రాజయోగ ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏ రాశుల వారికి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశిలో సంచారం చేస్తున్న గురు, శుక్ర, రవుల మీద శని దృష్టి పడటం వల్ల జీవితంలో చురుకుదనం, వేగం పెరిగే అవకాశం ఉంది. ఏ పని వాయిదా వేయకపోవటం, సత్వరం పూర్తి చేయాలనుకోవడం జరుగుతూ ఉంటుంది. ఫలితంగా ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక ప్రయత్నాలు ఊపందుకుంటాయి. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా ఊపందుకుంటాయి. ఉద్యోగంలో హోదాతో పాటు జీతభత్యాలు రాబడి అంచనాలు మించిపోతాయి. నిరుద్యోగులు ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటారు. ఆరోగ్యం కూడా పెరుగుతుంది. మిథున రాశి వారు. ఈ రాశి వారికి లాభస్థానంలో ఉన్న గురు, శుక్ర, రవి గ్రహాలు భాగ్యస్థానం నుంచి శనీశ్వరుడు వీక్షించడం వలన విదేశీ సొమ్ము అనుభవించే యోగం కలుగుతుంది. విదేశీ సంబంధమైన ప్రతి ప్రయత్నము కలిసి వస్తుంది. ఏ పని తలపెట్టినా సరే, ఏ ప్రయత్నం చేసినా వేగవంతంగా పూర్తి చేస్తారు. అనేక విధాలుగా అనేక మార్గాల్లో భాగ్యం పొందుతారు. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. 1-2 శుభవార్తలు కూడా వినడం జరుగుతుంది. సింహరాశి వారు. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో ఉన్న రాశ్యాధిపతి రవితో సహా మూడు శుభగ్రహాల మీద శని దృష్టి పడటం వలన రాజకీయంగా ప్రాముఖ్యత పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు విస్తరిస్తాయి. అనేక విధాలుగా అదృష్టం కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభాల పంట పండుతాయి. ఉద్యోగ జీవితంలో ప్రాధాన్యత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు, ఉద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు వస్తాయి. తండ్రి నుంచి ఆస్తి కలిసి వస్తుంది.
తులారాశి వారు. ఈ రాశికి అత్యంత శుభుడైన శనీశ్వరుడు పంచమ స్థానం నుంచి సప్తమ స్థానంలో ఉన్న గురు, శుక్ర, రవులు వీక్షించడం వల్ల ఉద్యోగుల పదోన్నతులు, హోదా పెరగడానికి అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కార్యకలాపాలు దాంతోపాటు రాబడి పెరిగే సూచనలు ఉన్నాయి. సామాజికంగా కూడా స్థితిగతులు మెరుగ్గా ఉంటాయి. ఆరోగ్యం బాగా అనుకూలంగా ఉంటుంది. సంపన్నులకు చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. ధనయోగాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి పంచమ స్థానంలో ఉన్న శుక్రుడు ఉచ్చ, రవి రాశ్యాధిపతి గురువుపై తృతీయ స్థానం నుండి శని దృష్టి పడినందువల్ల ఉద్యోగ, వృత్తి జీవితాల్లో కూడా ఆర్థికంగా బాగుంటుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత కాలము. ప్రతిభ పాఠవాలు బాగా వెలుగులోనికి వస్తాయి. ఉద్యోగంలో శీఘ్ర పురోగతి ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అంచనాకు మించి లాభాలు గడిస్తారు. పిల్లలు కూడా బాగా వృద్ధిలోనికి వస్తారు. మకర రాశి వారు. ఈ రాశికి ధనస్థానంలో స్వక్షేత్రంలో ఉన్న శనీశ్వరుడు, చతుర్థ స్థానంలో గురువు, రవి, శుక్రులు వీక్షించడం వల్ల గృహ వాహన సౌఖ్యాలు పెరుగుతారు. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో కాకుండా సామాజికంగా కూడా హోదా పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.